హలో అండి. సో చాలామంది అడుగుతూ ఉంటారు అసలు ఎలా తీస్తారు వీడియోస్ ఏంటి అని. మిర్రర్ ముందు పెట్టాను నేను ట్రైపాడ్. సో అలానే మొబైల్, నా మొబైల్ వచ్చేసి ఐఫోన్ అండి, ఐఫోన్ 15 అనమాట. తీసుకొని కూడా 2-3 ఇయర్స్ అయిపోయింది. సెల్ఫ్గానే తీసుకుంటా, ఎవరి హెల్పింగ్ అయితే లేదు. వీడియోస్ ఏదైనా కానీ సెల్ఫే అండి, అస్సలు ఎవరి హెల్ప్ లేదు. ఫస్ట్ నుంచి వీడియోస్ టేకింగ్ దగ్గర నుండి వీడియోస్ ఎడిటింగ్, అప్లోడింగ్, నా ఛానల్ని నేనే మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. ఎవరి హెల్ప్ అదంతా ఏం లేదండి. సో దాంతోనే మనకి 8 lakh subscribers వరకు రీచ్ అయ్యాము. అలానే YouTube నుంచి money అనేది ఎర్న్ చేస్తున్నాను. సో దానివల్లే నేను తింటున్నాను, నా బట్టలు నేను కొనుక్కుంటున్నాను, నా కిడ్స్ నేను చూసుకోగలుగుతున్నాను. సో సింగిల్ ఉమెన్, ఒక సింగిల్ అమ్మాయి ఎన్ని చేయగలదో మీ అందరికీ తెలియాలని ఈ చిన్న వీడియో క్లిప్ తీసాను అనమాట. ఇంకేం లేదు. సింగిల్గా ఉన్న వాళ్ళు ఏం చేయలేరు, ప్రతిసారి ఎవరొకరి మీద డిపెండ్ అయి ఉండాలి. సో ఇదే చెప్తా ఉంటారు. సో డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం లేదండి. సో పెళ్ళయ్యాక హస్బెండ్ మీద అయితే నో ప్రాబ్లం, కానీ సో అది కూడా నాకు ఫెయిల్ అయిపోయింది. హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం కూడా లేదనమాట. సో అదంతా మన రాతలోనే ఆధారపడి ఉంటుందండి, మనం ఏం చేయలేము. బట్ ఏదైనా చేయాలనుకుంటే మన చేతుల్లో ఉందని నా ఒపీనియన్. నేను అట్లే అనుకుంటాను. ఏదైనా చేయాలి అనుకుంటే అది మన హ్యాండ్స్లోనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. మనం ఎంతైనా సంపాదించాలంటే సంపాదించవచ్చండి. అది రైట్ వేలో అందరూ మెచ్చుకునేటట్లు చేసుకోవచ్చు అనమాట మనల్ని మనం. సో నేను ఎప్పుడు అదే అనుకుంటాను. బట్ చాలామంది అడుగుతూ ఉంటారు, మీలాగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, నేను ఎట్లాగా, నాకు మీ హెల్ప్ చేయండి, అది ఇది అని చెప్పి అంటూ ఉంటారండి. సో నాకు కూడా, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను ఇలా ఎవరిని అడగలేదు. రియల్లీ I'm telling you అండి, ఇలా ఎవరిని అడగలేదన్నమాట. ఒక్కరిని కూడా నేనైతే నాకు హెల్ప్ చేయండి, ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అని ఒక్కరిని కూడా నేను అడగలేదు. అందులో నాకేంటంటే కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ అండి. ఒకళ్ళని అడగాల, మనందరికి మనం తెలుసుకోలేమా, ఒకళ్ళని ఎందుకు అడగాలి, అడిగినా వాళ్ళు చెప్తారని నమ్మకం లేదు కదండి. ఎందుకంటే ఈ రోజుల్లో కాంపిటీషన్ అలా ఉందన్నమాట. ఒక బిజినెస్ అయినా కానీ, ఒక యూట్యూబ్ అయినా కానీ ఎలా ఉందంటే కాంపిటీషన్ అమ్మో పిచ్చి పిచ్చిగా ఉందండి. ఎవరు మనకేం చెప్పరనమాట, మనందరికి మనం తెలుసుకోవడమే. సో దయచేసి మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామన్నా, బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా దయచేసి ఎవరిని అడగకండి.
మాకు అది కావాలి, ఇది కావాలి, ఎక్కడ దొరుకుతాయి ఏంటి చెప్పండి. మీ అందరికి మీరు సెర్చ్ చేసుకోండి. ఈ రోజుల్లో యూట్యూబ్ ఉంది, గూగుల్ ఉంది, ఎన్ని ఉన్నాయి. సో నేనైతే అంతే అండి, అప్పుడు ఎవరిని అడగలేదన్నమాట. అసలు టిప్స్ ఏంటి మొత్తం అన్ని వీడియోస్ అన్నీ యూట్యూబ్లోనే ఉన్నాయి. యూట్యూబ్లోనే సెర్చ్ చేసేదాన్ని, యూట్యూబ్లోనే అన్నీ తెలుసుకున్నాను, క్రియేట్ కూడా చేసేసాను. కంటెంట్ మొత్తం నా ఓన్ కంటెంట్, ఎక్కడ చూసింది లేదు, ఏం లేదు. నాకు ఏదైతే తెలిసిందో మా అమ్మమ్మ వాళ్ళని, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళని తెలుసుకొని సో అట్లా నేను వీడియోస్ అన్నీ కూడా పెడతా ఉండేదాన్ని అనమాట. సో అట్లా వీడియోస్ అన్నీ పెడతా ఈ విధంగా 8 lakhs వరకు రీచ్ అయిపోయాను. సో నా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ ఎంతో తెలుసా? 1,20,000. సో 1,20,000 వచ్చింది అప్పుడు నాకు. ఇప్పుడు నాకు 10K కూడా రావట్లేదు. సో అట్లే ఉంటుందండి యూట్యూబ్, అట్లే ఉంటుంది అనమాట. రియల్లీ నేను చెప్తున్నాను కదా, యూట్యూబ్ అట్లే ఉంటుంది. ఫస్ట్ శాలరీ 1,20,000. సో ఇప్పుడు నాకు వీడియోస్ పెట్టడానికి కుదరటం లేదు. వ్యూస్ కూడా ఏంటి అంటే ఒక్కోసారి బాగుంటాయి వ్యూస్, ఒక్కోసారి బాగుండవు. సో ఇప్పుడు నాకు 10K కూడా రావట్లేదు. ఈ మంత్ అయితే నాకు శాలరీనే రాలేదు. <laughs> సో అంటే నేను రెండు రన్ చేస్తున్నా, ఒకటి బిజినెస్ రన్ చేస్తున్నా, ఒకటి యూట్యూబ్ రన్ చేస్తున్నాను. సో బిజినెస్ మంచిగా చాలా బాగుంది. యూట్యూబ్ ఏంటంటే చెప్తున్నా గాలికి వదిలేసినట్టు అయిపోయింది నిజంగా. వీడియోస్ పెట్టడానికి కుదరటం లేదు, వీడియోస్ తీయడానికి కుదరటం లేదు. సో అందుకే ఈ రోజు నుంచి అనుకున్న, ఈ రోజు నుంచి నినాదం, నేను ప్రతిరోజు ఒక వీడియో, ఒక vlog పెట్టాలి. ఆ vlog వల్ల మీరు ఏదో ఒకటి తెలుసుకోవాలి. సో అది నేను అనుకున్నాను అనమాట. సో అందుకే <laughs> ఈ రోజు నుంచి ఒక vlog పెట్టడానికి నేనైతే ట్రయల్ చేస్తున్నాను. సక్సెస్ అవుతుంది. ఒక్కొక్కసారి నోటిఫికేషన్స్ వెళ్తాయి, ఒక్కొక్కసారి నోటిఫికేషన్స్ వెళ్ళవు. సో అదండి పెద్ద బాధ అనమాట దాంతో యూట్యూబ్లో. బట్ యూట్యూబ్ రన్ చేయడం అంత ఈజీ అయితే కాదు. సో యాజ్ ఏ ఒక అమ్మాయిగా చెప్తున్నా, నేను రెండు రన్ చేస్తున్నా. యూట్యూబ్ ఒకటి రన్ చేస్తున్నా, బిజినెస్ క్లాతింగ్ బిజినెస్ ఒకటి రన్ చేస్తున్నాను. రెండు భారం నా నెత్తి మీద ఉన్నాయన్నమాట. సో అవి రెండు నేను మంచిగా చేయడానికే చూస్తున్నాను. ఒక దాంట్లో మంచిగా సక్సెస్ఫుల్ అయ్యాను, <clears throat> బిజినెస్లో మంచిగా సక్సెస్ఫుల్ అయ్యానండి. బట్ మన యూట్యూబ్లో మాత్రం వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు నాకు, అందుకే శాలరీ కూడా రావట్లేదు అనమాట. సో అట్లా కాదు, ఈసారి నుంచి అంటే ఎప్పుడైతే మనం వీడియోస్, లాంగ్ వీడియోస్ పెట్టామో ఎంగేజ్ తగ్గిపోతుందండి ఆడియన్స్తో, వాళ్ళు ఇంకా చూడటం మానేస్తారనమాట. సో అందుకే వ్యూస్ చాలా వరకు తగ్గిపోతాయి. సో అలా కాదు, ఇంకా నేను వీడియోస్ పెట్టాలి పెట్టాలి పెట్టాలని చెప్పి ఒక ఇదిలో ఉన్న అందరూ అడుగుతున్నారు ఎందుకు పెట్టట్లేదు ఏంటి అని. కుదరటం లేదండి. కిడ్స్ని చూసుకోవడం, బిజినెస్ని చూసుకోవడం, ఇల్లుని మెయింటైన్ చేయడం, సో అన్ని వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటాను, ఎవరు లేరు. సో ఇంట్లో మెయిడ్ కూడా పెట్టాలని ఉండే నాకు, బట్ ఎందుకు నేను చేసేసుకుంటా కదా, మరి అంత మెయిడ్ పెట్టి వాళ్ళ గురించి మనం వెయిట్ చేసి ఇదంతా ఎందుకు అన్నట్టు అనిపించిందండి. సో అందుకే అన్ని పనులు నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట.
కానీ ఈ రోజు నుంచి అయితే నేను ఒకటి ఫిక్స్ అయిపోయా, ఖచ్చితంగా నేను ఒకటి వీడియో అనేది పెట్టాలి. వీడియో పెట్టకపోతే నాకు మంచిగా ఉండదు, నాకు కరెక్ట్ ఉండదు అని చెప్పి ఉందన్నమాట. సో ఏదో ఒకటి దీంట్లో ఏదో ఒకటి పెడతానే ఉండాలి అని నా ఒపీనియన్ అండి. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ చేయండి. సో నేను ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకున్నా, మార్నింగ్ మార్నింగ్ తీస్తున్నాను. అసలు ఈ కంటెంట్ అనుకోలేదు నేను. ఇట్లా నేను ట్రైపాడ్ పెట్టిన వెంటనే మిర్రర్లో నా ట్రైపాడ్ బాగా కనిపించింది అనమాట. సో అందుకు ఒక వీడియో తీస్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది. బట్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఓన్ కంటెంట్తో ముందుకు రండి. యూట్యూబ్లో ఏ కంటెంట్లు వైరల్ అవుతున్నాయి, బాగా వ్యూస్ వస్తున్నాయి చూసుకోండి. సో ఆ కంటెంట్తో ముందుకు రండి. కానీ ఇప్పుడు డ్యాన్స్ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి, కామెడీ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి, ఏదైనా పెద్ద ఫ్యామిలీ ఉందనుకోండి vlogs బాగా వైరల్ అవుతున్నాయి. సో అట్లాగా ఇంతకుముందు నేనేంటి అన్ని యూస్ఫుల్ వీడియోసే పెట్టేదాన్నండి. తర్వాత వ్లాగ్స్కి వచ్చాయి. ఎన్ని రోజులని skin whitening, skin glowing videos చేస్తూ ఉంటాను, అయిపోతాయి కదా టిప్స్ అవన్నీ కూడా. నేను మళ్ళీ కొత్త క్రియేట్ చేయలేను కదా వ్యూస్ కోసం. సో అదనమాట. ఇది నా లిప్ బామ్. నేను ప్రతిరోజు బ్రష్ చేసుకున్న తర్వాత, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ లిప్ బామ్ అనేది యూజ్ చేస్తా. సో ఈ లిప్ బామ్ యూజ్ చేసిన తర్వాతే నా vlogs ఇవన్నీ కూడా చేస్తాను అనమాట నేను. ఎందుకంటే మన లిప్స్ బాగా అట్రాక్టివ్గా ఉంటాయండి. సో ఇదిగోండి, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది కదా ఈ లిప్ బామ్. సో అది. సో వీడియోస్లో మీరు మంచిగా కనిపించాలంటే అపీరియన్స్ కూడా చాలా బాగుండాలి. చాలా ఎట్లయినా కొంచెం <clears throat> నేనైతే ఫేస్కి ఏం అప్లై చేయను, కానీ లిప్ బామ్ మాత్రం పెట్టుకుంటే. ఇప్పుడు కూడా ముడే ఉంది చూడండి. సో నేను చాలా న్యాచురల్ ఉంటానండి, అస్సలు పెద్ద పెద్ద మేకప్లు వేసుకోవాలి అట్లా ఏం ఉండదు అనమాట. చాలా న్యాచురల్గా తీసేదాన్ని వీడియోస్ అన్నీ కూడాను. బట్ చాలా కాన్ఫిడెంట్గా ఉండేదాన్ని. మాట్లాడడం కూడా ఫస్ట్లో కొంచెం తడబడ్డాను, భయపడ్డాను. బట్ ఆ తర్వాత నా ఫుల్లీ అలవాటు అయిపోయిందండి, ఇంక మామూలుగా కాదనమాట. కెమెరాలో మనమే ఉంటాం కదా, ఇంకెవరూ ఉండరు కదా. ఇంట్లోనే తీస్తూ ఉంటాం ఎక్కువ, బయటకు వెళ్ళినా కూడా నాకేం భయం లేదు, మంచిగా వీడియోస్ తీస్తానండి నేను. సో ఈరోజు మీరు ఎంత కొంత ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నారని అనుకుంటున్నా. నేర్చుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్, బాయ్ బాయ్.